Visakha Steel Plant విషయంలో రాష్ట్ర ప్రజల సెంటిమెంట్లను కాపాడేందుకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు కేంద్ర మంత్రి Bhupathiraju Srinivasa Varma. ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయడంలో సాంకేతిక సమస్యలు ఉన్నాయన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నాము అన్నారు కేంద్ర మంత్రి. ఉద్యోగుల ప్రయోజనాలు దెబ్బతినకుండా నిర్ణయం తీసుకుంటామన్నారు. ఇక సంస్థను లాభాల్లోకి ఎలా తీసుకురావాలో చర్చిస్తున్నాము అన్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉద్యమాలు చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో సాధించుకున్నటువంటి పరిశ్రమ కాబట్టి దాన్ని ఏ విధంగా అయినా కూడా దాని ప్రయోజనాలను కాపాడాలి అనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి ఒక శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మాత్రం మేము చేస్తున్నాం. పరిశ్రమ లాభాల్లో నడవాలి, ఉద్యోగుల భద్రతను కాపాడాలి. అనేక మంది ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉద్యమాలు చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో సాధించుకున్నటువంటి పరిశ్రమ కాబట్టి దాన్ని ఏ విధంగా అయినా కూడా దాని ప్రయోజనాలను కాపాడాలి అనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాం.